టాలీవుడ్ ఇండస్ట్రీలో చాలామంది స్టార్ హీరోలు ఉన్నారు. హీరోలు చేసే సినిమాలను బట్టి అభిమానులు కూడా ఎక్కువగానే ఉంటారు. హీరో సినిమాలు హిట్ అయితే ప్రశంసించే వాళ్ళు ఎలాగైతే ఉంటారో అలాగే విమర్శించే వాళ్ళు కూడా ఉంటారు. ప్రశంసలు, విమర్శలు హీరోలు కొత్త ఏమీ కాదు. అయితే టాలీవుడ్ ఇండస్ట్రీలోని కొంతమంది హీరోలు మాత్రం హేటర్స్ లేని హీరోలు కావడం గమనార్హం. ఆ హీరోలకు ఎటువంటి వివాదాలు లేవని చెబుతున్నారు. అది కూడా ఏళ్ల పాటుగా హీరోలుగా కొనసాగుతున్న వాళ్ళుగా ఉండడం వాళ్ళు విశేషం. ఇంతకీ ఆ హీరోలు ఎవరో తెలుసుకోవాలని అనుకుంటున్నారు కదా, వాళ్ళెవరో ఇప్పుడు తెలుసుకుందాం. టాలీవుడ్ ఇండస్ట్రీలో పదుల సంఖ్యలో స్టార్ హీరోలు ఉన్నారు. వారిలో కేవలం ముగ్గురు హీరోలు మాత్రమే వివాదాలకు దూరంగా ఉన్నారు. ఇంతకీ ఆ హీరోలు ఎవరో తెలుసా? అవునండి, మీరు గెస్ చేసింది కరెక్టే. మహేష్ బాబు గారు, వెంకటేష్ గారు, ప్రభాస్ గారు. ఈ ముగ్గురు హీరోలకు craze, fan following, success rate అంతకంతకు పెరుగుతుంది. వెంకటేష్ గారు, దగ్గుబాటి హీరో వెంకటేష్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన సినిమాలు ఎంత కూల్గా ఉంటాయి, ఆయన కూడా అంతే కూల్. తన పని తను చేసుకుంటూ పోతాడు. ఇండస్ట్రీలో అందరిలో కలిసిపోతారు. 3 దశాబ్దాల నుంచి ఇండస్ట్రీలో సక్సెస్ఫుల్ హీరోగా వెంకటేష్ కెరీర్ని కొనసాగిస్తున్నారు. అయితే ఇన్నేళ్ల కెరీర్లో వెంకటేష్ వివాదాలకు దూరంగా ఉన్నారు. ఫ్యామిలీ సినిమాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చే ఈ హీరో ఇతరులు నొప్పించేలా కామెంట్లు చేయడానికి కూడా అస్సలు ఇష్టపడరు. ఈయన ప్రస్తుతం సంక్రాంతికి వస్తున్న మూవీతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఈ సినిమాలో పాట బాగా హిట్ టాక్ను అందుకుంది. ఇక సినిమా ఎలాంటి టాక్ను అందుకుంటుందో చూడాలి. ఇక ప్రభాస్ గారు, కృష్ణంరాజు వారసుడిగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన star hero rebel star Prabhas ఒక్కో సినిమాతో ఒక్కో అడుగు పైకి ఎక్కుతూ ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ అయ్యారు. బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో భారీ విజయాలు అందుకోవాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ప్రభాస్ క్రేజ్ అంతకంతకు పెరుగుతుండగా రాబోయే రోజుల్లో ఈ హీరో కెరీర్ ప్లానింగ్ ఏ విధంగా ఉంటుందో చూడాలి. రాజాసాబ్ మూవీ ఏ విధమైన రిజల్ట్ని అందుకుంటుందో కూడా చూడాలి. Tollywood star hero super star Krishna వారసుడిగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు మహేష్ బాబు గారు. ఒక్కో సినిమాతో తన ఫ్యాన్ ఫాలోయింగ్ని పెంచుకుంటూ వస్తున్నారు. ఈయన మనిషి ఎంత కూల్గా ఉంటాడో చెప్పనక్కర్లేదు. అందుకే ఇండస్ట్రీలో మహేష్కి ఒక్క వివాదం కూడా లేదు. అందరితో సాన్నిహిత్యంగా ఉంటూ తన పనేంటో తను చేసుకుంటూ పోతున్నారు. ఈయన ప్రస్తుతం రాజమౌళి మూవీలో నటిస్తున్నారు. వచ్చే ఏడాది నుంచి ఆ మూవీ రెగ్యులర్ షూటింగ్ మొదలు కాబోతుంది. ఈ ముగ్గురు హీరోలు ఇండస్ట్రీలో సక్సెస్ఫుల్ సినిమాలతో పాటుగా వివాదాలకు దూరంగా కూడా ఉంటారు. అందుకే వీరికి ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఎక్కువే. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.